అది సూట్ కేసులు అందుతుంటే ఎట్లా జరుగుతాయండి? నేను ఆ రోజే చెప్పాను ఫలానా వ్యక్తులు ఉన్నారు అని చెప్పి. కోనేరు రంగారావు మనవడు కోనేరు సతీష్, కోనేరు సురేష్, అబ్బూరు గణేష్, చింతా పవన్ కుమార్. చింతా పవన్ కుమార్ చనిపోయాడు పాపం, ఊరికే పోదండి, ఒక్కొక్కళ్ళు హతమైపోతూ ఉంటారు. కవిత, సౌమ్య, ప్రీతి ఉన్నారని, వార్డెన్ అయినంపూడి కోనేరు పద్మ, అయినంపూడి శివరామకృష్ణ వీళ్ళందరూ ఉన్నారని చెప్పాను. కనీసం వాళ్ళ నుంచేనే ఇన్వెస్టిగేషన్ చేయాలి కదండి. బాధితులు మేము చూడండి, ఒక్కటి ఇక్కడ ఏంటంటే నేరం చేసిన వాళ్ళు చక్కగా కాలర్లు ఎగరేసుకొని తిరుగుతున్నారు. బాధితులేమో కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ ఆహాకారాలు చేస్తూ మేము తిరగాల్సి వస్తుంది. పద్దెనిమిది ఏళ్ళు తిరిగామండి. ఈనాడు మాకు హెల్త్ ఇష్యూ కూడా వచ్చేసిందండి. ఆయనకేమో చెయ్యి షివరింగ్ వచ్చింది, థైరాయిడ్ వచ్చింది, షుగర్ వచ్చింది. నాకు షుగరు, తర్వాత సోరియాసిస్ వచ్చిందండి. కాలు ఇన్ఫెక్షన్ ఉంది ఇప్పటికి కూడా. ఎక్కువ తిరగలేను, ఎక్కువ నిలబడలేను. ఇది పరిస్థితి అండి. అంటే ఎంత ఎంత నష్టపోయాం ఒకసారి ఆలోచించండి. ఎంత జీవితం పోయిందండి మాది.